అందరికీ నమస్తే. ఏంది బయట వానలో తిరుగుతున్నాడు అనుకుంటున్నారు కదా, నాకు ఇలా వానలో బయట తిరగడము చాలా ఇష్టము. నేను మీకు రెగ్యులర్గా చూపించే ఈ కాలువ చూడండి ఎంత జోరుగా పోతుందో. నేను ఇప్పుడు అలా బయట వాకింగ్కి వచ్చాను. తెల్లవారి టైం ఇప్పుడు ఆరున్నర అవుతుంది. వర్షానికి రోడ్ల మీద పడ్డ నీళ్ళన్నీ కూడాను ఈ విధంగా వచ్చి ఈ కాలువలో కలిసిపోతాయి. మళ్ళీ అక్కడ ఎదురుగా కనపడే కాలువ వచ్చేదను హాన్ రివర్లో కలిసిపోతుంది. చూడండి, ఈ వానలో కూడా వాకింగ్ చేస్తున్నారు గొడుగులు పట్టుకొని. నేను ఇక్కడికి రాత్రి కూడా వచ్చాను. డిన్నర్ చేసిన తర్వాత అలా వాకింగ్కి వచ్చినప్పటికీ వర్షము బీభత్సంగా పడుతుంది. ఇలా వర్షం పడినప్పుడు అలా బయటకు వస్తే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఎవరు ఉండరు. రాత్రి వాకింగ్ చేసుకుంటూ మా పొలం దగ్గరికి వెళ్ళాను. నాకు తెలిసిన కొరియన్ కూడా అక్కడే ఉన్నాడు అనమాట పొలం దగ్గర. నేను అతని కారు చూసి గుర్తుపట్టాను, అతను ఇక్కడే ఉన్నాడని. తర్వాత అక్కడ నుండి ఇంటికి అతని కారులోనే వెళ్ళిపోయాను. అంటే ముందు రోజు నుంచి వర్షము భయంకరంగా పడుతుంది. మళ్ళీ తెల్లవారుజామున లేచింది నేను ఆరు గంటలకి అలా వాకింగ్కి వెళ్ళాను. చూడండి ఎంతమంది గొడుగులు పట్టుకొని ఆ కాలువ వాగుని చూడడానికి వెళ్తున్నారు. నేను కూడా కిందకి దిగి వెళ్దాం అనుకున్నాను. కిందకి వెళ్తున్నాను ఆ కాలువ దగ్గరికి. ఏమంటే ఓవర్ఫ్లో అవ్వడం లేదు, రోడ్డు మీదకి రాలేదు ఇంకా నీళ్ళు. వర్షం అయితే బాగా గట్టిగా పడుతుంది. రోజంతా కన్నా ఇదే విధంగా పడిందంటే కన్నా నీళ్లు పైకి పొంగి పొర్లేస్తాయి. అక్కడ చూడండి దూరంగా ఒకరు జాగింగ్ చేసుకుని వస్తున్నారు ఈ వానలో కూడా. చాలామందికి ఇలా వానలో జాగింగ్ చేయడము, వాకింగ్ చేయడము చాలా ఇష్టము. ఇంక ఇది వచ్చింది చిన్నపిల్లలు ఈత కొట్టడానికి గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేసినటువంటి ప్లేస్ అనమాట ఇది. ఈ వానలో కూడాను నీళ్ళు వదిలేరు వీళ్ళు. వీళ్ళు రెగ్యులర్గా నీళ్ళు వదిలేట్టుగా ఉన్నారు. చూడండి అక్కడ వాకింగ్ చేసేవాళ్ళు, జాగింగ్ చేసేవాళ్ళు, సైక్లింగ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు ఈ వానలో. చూడండి అతను గొడుగు లేకుండా వెళ్తున్నాడు. నేను కూడా ఈ సైక్లింగ్ ట్రాక్ పక్కన ఉండే ప్లేస్లో నడుచుకుంటూ వెళ్తున్నాను కాలువ పక్కన. వర్షం అయితే బాగా గట్టిగానే పడతా ఉంది. రెండు సంవత్సరాల ముందు అనుకుంటాను, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల ముందు భయంకరంగా వానలు పడినాయి. అప్పుడు ఏమైందంటే సుమారుగా నాకంటే హైటు నీళ్లు మొత్తము పోయినాయనమాట. ఈ రోడ్లు ఆ పక్క కట్ట కనబడుతుంది కుడి పక్కన, ఆ కట్టకు తగులుకొని కట్టకు అవతల కూడా నీళ్ళు నిలిపినాయి. ఈసారి కొద్దిగా వర్షాలు తక్కువ, ఈ వర్షమే అనమాట హెవీగా పడ్డాము ఈ సమ్మర్లో. బట్ చాలా తక్కువ మంది వస్తుంటారు ఇక్కడికి వాకింగ్ చేయడానికి, లేకపోతే ఇలా వర్షాలు పడినప్పుడు నీళ్ళు ఎలా పోతున్నాయి ఏమేమి చూడడానికి. చూడండి ఇంకొకతను ఒక రెయిన్ కోట్ వేసుకొని ప్లాస్టిక్ కవరు సైకిల్ తొక్కుతున్నాడు. ఇంకా దూరంగా ఇద్దరు ముగ్గురు కనబడుతున్నారు వాకింగ్ చేసేవాళ్ళు. వీళ్ళ డ్రైనేజ్ సిస్టమ్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కడ పోయినా నీళ్ళన్నీ కూడాను ఇలాంటి కాలువలోకి వచ్చేసి తర్వాత పెద్ద రివర్లోకి కలిసిపోయింది, తర్వాత సముద్రంలోకి వెళ్ళిపోతుంటాయి.
ఇప్పుడు నేను ఇక్కడ కింద నుండి పైకి వెళ్ళిపోతున్నాను కట్టపైకి. ఈ కట్ట కవతలనే మా పొలం ఉంది. పొలంలో ఎవరున్నారో చూద్దాము. ఇలా మీకు కూడా వాన పడేటప్పుడు అదే పనిగా బయట తిరిగే అలవాటు ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అనుకున్నాను మా ఓనర్ ఖచ్చితంగా వచ్చింటాడని,
있어요.
호박 먹어, 안 먹어, 호박?
ఎందుకంటే ఇతనికి వర్షం పడినప్పుడు ఇలా పొలం దగ్గర రావడం అనేది చాలా ఇష్టం అన్నమాట.
호박 있어요? 오케이.
ఇంకా గుమ్మడికాయ కావాలని చెప్పి అడుగుతున్నాడు, ఒకటి కావాలా రెండు కావాలని.
어, one.
నేను ఒకటి కావాలని చెప్పాను. వీళ్ళు లేత గుమ్మడికాయలు, అదేవిధంగా పెద్ద గుమ్మడికాయలు అంటే మాగినటివి కూడాను తింటూ ఉంటారు. ఇప్పుడు నన్ను ఒకటి తీసుకోమని చెప్తున్నాడు.
Small.
Small. Okay, one. 이거 오케이. 이거 오케이. 이거. 어. 네, 감사합니다.
ఇంకా గుమ్మడికాయ తీసుకొని ఫామ్ హౌస్లోకి వెళ్తున్నాను. చూడండి వర్షం పడినప్పుడు ఎలాగుంటుందో. ఇంతకంటే భయంకరమైన వర్షం పడినప్పుడు కూడా నేను పొలం దగ్గరికి వచ్చాను. వాన నిన్న మధ్యాహ్నం నుంచి భయంకరంగా పడుతూనే ఉంది. ఇక్కడ మూల అయితే కొన్ని నీళ్ళు అయితే కారుతున్నాయి, బట్ లోపలైతే ఎక్కువ తడవదు, బాగానే ఉంటుంది. చాలా బాగుంటుంది ఇలా వర్షం పడినప్పుడు పొలాల పక్క తిరుగుతూ ఉంటే. నేను కూడా చిన్నగా ఉన్నప్పుడు వేరుశనగ పంట వేసినప్పుడు వర్షం పడినప్పుడు అంతా చేనులో తిరిగినప్పుడు భలే ఉండేది.
네, 네.
మామూలుగా మేఘాలు లేకపోతే తెల్లారితో నాలుగున్నర ఐదు కల్లా వెలుగు వచ్చేస్తుంది. ఈరోజు వర్షం బాగా పడుతుంది కాబట్టి బాగా మబ్బుగా ఉందన్నమాట, అంత వెలుగైతే లేదు. టైం ఇప్పుడు ఏడు గంటలు అవుతుంది తెల్లవారుజామున. ఇంకా మా ఓనరు ఇంటికి పోదాం పోదా అని చెప్పి అంటున్నాడు. మా ఓనర్ కూడా ఛాన్స్ అయిపోయినట్టుంది వచ్చి ఇక్కడికి. ఇంకా కారులోనే నన్ను ఇంటి దగ్గరగా దింపేస్తారని చెప్పి చెప్పాడు. సరే అన్నాను. ఇద్దరం కలిసి వెళ్తున్నాం. ఇప్పుడు వీళ్ళకి ప్రతి ఒక్కరికి కారు ఉంటుందన్నమాట. ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే కారులోనే వెళ్తూ ఉంటారు. వర్షం అయితే ఆగేటిగా లేదు. గవర్నమెంట్ వాళ్ళు కూడాను తెల్లవారుజాము నుండే అలర్ట్స్ అయితే ఇస్తూనే ఉన్నారు, హెవీగా రైన్స్ ఉన్నాయని. ఇంకా కారులో ఎక్కాను, వెళ్తున్నాము. రాత్రి కూడా వచ్చినప్పుడు నాకు తెలిసిన ఇంకో కొరియను నన్ను డ్రాప్ చేశాడు కదా, ఇప్పుడు మా ఓనరు మా ఇంటి దగ్గరగా డ్రాప్ చేస్తాడని చెప్పాడు. ఇప్పుడు ఆరు గంటలకల్లా ఇంటి దగ్గర నుంచి బయట వచ్చాను. ఇప్పుడు టైము దగ్గర దగ్గరగా ఏడవుతుంది. వర్షము మా దగ్గరే కాదు, ఇప్పుడు దేశం మొత్తం పడుతుందంట. నేను మా ఫ్రెండ్స్ కూడాను కింద సౌత్లో ఉండే వేరే సిటీలో ఉండే వాళ్ళని అడిగాను, వాళ్ళకు కూడా వర్షం పడుతుందని చెప్పి చెప్పారు. అక్కడ దూరంగా కొండ కనబడుతుందా, దాన్నే మేము ఒక రెండు వారాల ముందు హైక్ చేసాము. కొండలన్నీ కూడా మేఘాల్లో మునిగిపోయినాయి. తెల్లవారితో నేను వాకింగ్ చేసుకొని వచ్చినప్పుడు ఇక్కడనే రోడ్డు క్రాస్ అయ్యి అవతలికి వెళ్ళి అలా కాలవెంటి వెళ్ళి పొలం దగ్గరికి వెళ్ళాను. తెల్లవారుజామున కాబట్టి ట్రాఫిక్ కొద్ది తక్కువగానే ఉంది.
지금 아직 안 열었을 텐데.
ఇలా వర్షాలు ఎక్కువ పడినప్పుడు చాలామంది సబ్వేనే యూజ్ చేస్తారనమాట, కార్లని ఇంటి దగ్గర పెట్టేసి. ఇంకా మా ఓనరు మా ఇంటి దగ్గరగా నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోతున్నాడు. నేను కూడా మా ఇంటికి వెళ్తున్నాను, సిగ్నల్ పడింది.
ఇంకా పెరుగు చేసుకోవడానికి పాలు కావాలా, షాప్కి వెళ్తున్నాను.
안녕하세요.
వర్షం అయితే తగ్గలేదు. ఇక్కడ పాలు ప్యాకెట్లో దొరుకుతుంది, అదేవిధంగా క్యాన్లో కూడా దొరుకుతుంది. నేను రెగ్యులర్గా సౌల్ మిల్క్ వాడుతుంటాను. చూడండి ఇక్కడ కనబడుతుంది చూసారా, ఇది ఇది ఒక లీటర్ ప్యాకెట్. లీటర్ పాలు వచ్చింది రెండు వందల రూపాయలు. మనం పెద్ద క్యాన్ తీసుకుంటే కొద్దిగా రేట్ తగ్గుతుంది. అయినా ఇవి సరిపోతాయిలే అని చెప్పి నేను ఇది ఒకటే తీసుకున్నాను. ఏమన్నా ఇక్కడ కొనుక్కున్నప్పుడల్లా కూడాను ఇలా మొక్కజొన్నలతో చేసినటువంటి అలాంటి అప్పడాలు మాదిరినటివి అవి ఇస్తూ ఉంటుంది. వర్షం అయితే ఆగేటికి లేదు, భయంకరంగా పడుతుంది. ఇంకా ఇక్కడి నుంచి అయితే మా ఇల్లు దగ్గరే. అప్పుడే చెప్పాను కదా, వీళ్ళ డ్రైనేజ్ సిస్టమ్ అయితే చాలా బాగుంటుంది. ఎంత వానలు పడినా కూడా నీళ్ళు ఎక్కడ అక్కడ వెళ్ళిపోతూ ఉంటాయి, నిలబడినా నిలబడవు. చూడండి ఇక్కడ ఒకటి ఉందా, ఇంకొద్దిగా ముందర పోతే అక్కడ ఒకటి కనబడుతుంది. చూడండి ఇక్కడ ఒకటి ఉంది. దారి పొడవునా కూడాను ఎక్కడ చూసినా కూడా నీళ్ళు నిలబడవు, ఛాన్సే ఉండదు. ఏమంటే వీళ్ళకు ఎక్కడ చూసినా కూడాను తారు రోడ్డే ఉంటుంది, మట్టి రోడ్డే కనపడదు. ఇలా ఉండడం వల్ల వీళ్ళు ఇలా వర్షం నీళ్ళు వెళ్ళిపోయేదానికి చాలా ప్లాన్డ్గా చేసి పెట్టుకో ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.